కాలభైరవ స్వామిది. సో కాలభైరవ స్వామి గుడికి వచ్చిన నేను. దీన్ని అంతా కూడా విశ్వేశ్వర్ గంజ్ అంటారు ఈ ఏరియాని. సో ఇక్కడ అంతా కూడా రైస్ షాప్స్, కూరగాయల దుకాన్లు ఇవన్నీ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఇది ఈ రాజ్యం అంతా కాలభైరవ స్వామి రాజ్యం అన్నట్టు, మొత్తం ఆయన వెళ్తాడు అన్నట్టు దీన్ని. నా వెనకాల కమాన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి మనం లోపలికి నడుచుకుంటా పోతాము. అక్కడ మార్కెట్ కూడా చూపిస్తా, కాలభైరవ స్వామికి ఏమేమి నైవేద్యం కింద ఎక్కుతుందో కూడా చూపిస్తా. రండి నా ఎంబడి. మీకు ఒక దుకాణం చూపిస్తారండి. నా వెనక చూసిర్రా, అర్థమైందా మీకు? భాంగ్ కా దుకాణం అని ఉంది. అంటే బాంగ్ అంటారు కదా, మీకు తెలుసు కదా, మత్తునిచ్చే పదార్థం ఇది ఒక రకం. అయితే దీన్ని ఆకులతో తయారు చేస్తారు. అవి ఏం ఆకులు ఇవన్నీ నాకు తెలియదు, బట్ బాంగ్ని మాత్రం ఇక్కడ అమ్ముతారు. ఎందుకు అని అంటే ఈ బాంగ్ ప్లస్ విస్కీ ఈ రెండు కూడా కాలభైరవ స్వామికి నైవేద్యం కింద పెడతారు అన్నట్టు. అంటే ఆయన నోరు తెరిచి ఉంటాడు, ఆయన నోట్లోకి కొంచెం అట్లా విస్కీ పోయడం కానీ, లేకపోతే ఈ బాంగ్ ముద్ద లాగా చేసి పెడతారు, ఆ ముద్దని వేయడం కానీ జరుగుతుంది. అందుకోసమే గుడికి పోతూ పోతూ మధ్యలో ఇక్కడ ఆగినా తీసుకుందాం మనం కూడా. గోరింటాకు ముద్దలా ఉందన్నమాట. మీ అందరికీ నేను ముందు జాగ్రత్తకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా. ఏంది అని అంటే, దేవుడికి నైవేద్యం కింద ఇది ఎక్కుతుంది, కానీ ఇది దేవుడికి నైవేద్యం కింద ఎక్కించిన తర్వాత మనకే తిరిగిస్తారు ప్రసాదం కింద. అంటే నైవేద్యం ప్రసాదం అవుతుంది కదా, అప్పుడు ప్రసాదం అయినప్పుడు మన చేతిలోనే పెడతారు. అప్పుడు ఆయన తక్కువ లోపలేసేసుకున్నారు, మొత్తం చక్కెర వచ్చి పడిపోతారు. అసలే అలవాటు ఉండదు మనకి. కాబట్టి ఏం చేయండి అంటే జస్ట్ ఇట్లా ఓ చిన్న టిక్లీ అంతా అట్లా తీసుకొని అట్లా వేసుకోండి, అంతే. అంతకు మించి ఎక్కువ వేసుకోకండి, గుమ్మని తిరిగి చక్కెర వచ్చి కింద పడిపోతారు. 30 రూపాయలు ఒక ముద్దనంట ఇంత. చలో పాన్.
దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞ సూత్రబిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్త చారు విగ్రహం భక్తవత్సలం హితం సమస్త లోక విగ్రహం నిగ్వణం ననోగ్న హేమ కింకిణీల సంకటిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. బాలకోటి భాస్వరం భవాబ్ధితారకం ఫలం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమౌ.